హాయ్ అండి, ఈరోజు మనం శనగపప్పుతో కజ్జికాయలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం గోధుమ పిండిని ఇలా జల్లించుకుందాం. నీట్గా జల్లించుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా బాగా కలుపుకుందాం మిక్స్ అయ్యేటట్లు. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా కలుపుతామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత అందులోనే చూడండి, అందులో కొంచెం ఒక ఒక స్పూను నూనె వేసుకొని ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ వేస్తే పిండి అనేది బాగా మెత్తబడుతుంది కదా. ఇలా మెత్తగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగ శనగపప్పు వేసి ఒక కప్పు చక్కెర వేసి అందులోనే యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. నేనైతే ఒక హాఫ్ కేజీ పప్పులు మిక్సీ పట్టుకున్నాను. ఇందులోనే వట్టి కొబ్బరి పొడి కూడా వేసి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా మనము ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి ముద్ద, అందులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఉండల్లాగా చేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీల్లాగా రుద్దుకుందాం. చూడండి, చిన్న చిన్న చపాతీల్లాగా ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు కజ్జికాయల బాక్స్ ఒకటి తీసుకొని అందులో వేసి చపాతీని అందులోనే కొంచెం పొడి పిండి మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదా శనగపప్పు పొడి, అది వేసి ఇలా ఎక్స్ట్రా పిండి అంతా ఇలా తీసేద్దాము. చూడండి, కజ్జికాయలు రెడీ అయిపోయినాయి కదా. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా చేసుకొని ప్లేట్కి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా కజ్జికాయలు, అవి ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుందాం. చూడండి, ఇలా కాలి ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకు కాల్చుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇలా ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. అంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్ట్గా చాలా బాగా కూడా ఉన్నాయి. పిల్లలకు చేసి బాక్స్కి పెట్టామంటే ఈవినింగ్ స్నాక్స్కు వన్ మంత్ వరకు అయినా ఇవి ఏమి కావు, బాగా ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై.